ఈ రోజు కూడా మేము ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులం. ఈ రోజున ఈ చట్టం చూసి ఎంత దుర్మార్గంగా ఉందంటే సార్, అరాచకాన్ని అశాంతిని సమాజంలో కలిగిస్తుంది ఈ చట్టం. రెండు మూడు ఉదాహరణలు చెప్పేస్తాను. అలాగే ఒక ప్యారలల్ న్యాయ వ్యవస్థని రాజ్యాంగం మనకు కల్పించింది, న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, లెజిస్లేటివ్ అని. ఒకళ్ళు ఒక దాంట్లో ఎంక్రోచ్ అవ్వకూడదు. ఇప్పుడు దీన్ని ఆ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థని న్యాయ వ్యవస్థలోకి ఎంక్రోచ్ చేసేసింది ఈ చట్టం ద్వారా. ప్యారలల్ జ్యుడిషియరీని కండక్ట్ చేస్తూ ఉంది దీన్ని. ఇది చాలా దుర్మార్గం. అలాగే వివాదాలు లేనటువంటి ఆస్తులని వివాదాల్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంది. ప్రజలకి ఎంత అనుబంధం అంటే కుటుంబాన్ని అన్నా పోగొట్టుకుంటాడు కానీ ఆస్తిని పోగొట్టుకోడు. భూమి అంటే అంత ప్రేమ, ఇల్లు అంటే అంత ప్రేమ. తను పుట్టిన ఇల్లు అమ్మడు, ఇతర దేశాల్లో ఉన్నా కూడా కావాలంటే వాళ్ళు ఉంచుకుంటాడు కానీ ఇల్లును అమ్మడు. అంటే అంత ఈ ప్రజలకి, ప్రత్యేకించి భారతదేశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి భూమి అన్న ఆ పెరిగిన వాతావరణం అన్న అంత ప్రేమ అన్నమాట. అలాంటి పరిస్థితుల్ని అశాంతిని కలిగించే ఈ చట్టాన్ని తీసుకొచ్చిందండి. దానికి చాలా మనోవేదంతో మేము చెప్తా ఉన్నాం. రెండు మూడు ఉదాహరణలు మీకు చెప్తాను సార్. దీంట్లోనూ ఇక్కడ సెక్షన్ టూ ఎయిట్లో ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే వివరించాడండి. ఏం తీసుకొచ్చారు చాలామంది అనుకున్నారు ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే, నేను మొదట్లో కూడా నేను కర్నూలు అక్కడ అడ్వకేట్ చేస్తుంటే ఇది రైతులకి ఏదో వచ్చిందేమో అని అనుకున్నాం. తర్వాత two eight of the immovable property act తీసుకొస్తే land, buildings, flats, any other premises and things attached to earth, అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అనే దానికి ఇల్లు ప్రతిదాన్ని తీసుకొచ్చేసారండి దాంట్లో. తర్వాత ఏం చేస్తున్నారంటే మూడు రికార్డులను మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు. Record of title, record of disputes, record of charges ఈ చట్టం ద్వారా. అది సెక్షన్ టూ ఫిఫ్టీన్ చెప్తుందండి. త్రీ రిజిస్టర్స్ని మెయింటైన్ చేస్తారని. ఇక్కడ ఇంకా దుర్మార్గం ఏంటంటే సెక్షన్ ఈ రికార్డ్ ఆఫ్ టైటిల్ ఏం చెప్పిందంటే, మన ఉదాహరణ చెప్పి నేను చట్టాన్ని చెప్తానండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదుకు పూర్వం మన దేశంలో, ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్రంలో పార్టీషన్ అంటే కుటుంబ బాగా పార్టీషన్ రాసుకునే వాళ్ళు, పార్టీషన్ లిస్ట్ అంటే రైతు వారీగా పనిచేసుకునే వాళ్ళు ఒక తెల్ల కాగితం మీద దానికి ఎవిడెన్స్గా రాసుకునేవాళ్ళు, ఏ ఆస్తి నాకు వచ్చింది, బి ఆస్తి తమ్ముడికి వచ్చింది, సి ఆస్తి చెల్లికి వచ్చిందని. దాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కూడాను చట్టాలన్నీ గుర్తించి వాళ్ళ పేర్లు మ్యుటేషన్ జరిగినాయి, పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చినాయి, ఇళ్ళు అయితే టౌన్ సర్వేలు ఎంటర్ అయిపోయినాయి, ప్రాపర్టీ ట్యాక్స్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ చట్టం కింద ఏం చేస్తున్నాడంటే వివాదాలు లేనటువంటి ఆస్తుల్ని ప్రతి వ్యక్తి కూడా వాళ్ళటండి సెక్షన్ సిక్స్ కింద ఒక పేపర్ పబ్లిక్ ముందు ఒక రికార్డు తయారు చేస్తారట వాళ్ళ దగ్గర ఉన్న ఆధారంగా. సెవెన్ ప్రకారంగా ఒక పేపర్లో ఇస్తారట, మా దగ్గర పన్నుల ప్రకారం ఇతను ఏ అని ఆయన ఓనరు, పట్టదారు పుస్తకాల ప్రకారం ఒక వ్యక్తి ఓనరు, లేకపోతే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ప్రకారంగా ఒక వ్యక్తి ఓనరు అని చెప్పి వాళ్ళు ముందు పేపర్లో ఒకటి వేస్తారట. వేసి ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాలట, ఈ ఆస్తి నాది అని. ఎవరైనా సరే క్లెయిమ్ చేయొచ్చు. ఉదాహరణకి పంతొమ్మిది వందల ఎనభై ఐదుకు పూర్వం ఒక వ్యక్తికి ఆస్తి వచ్చినప్పుడు నాకు వచ్చింది అనుకోకుండా నా ఆస్తి బాగా రేటు పెరిగిపోయి ఉండొచ్చు ఏదో కారణాలతోటి, మా అన్నయ్యకు వచ్చిన ఆస్తి పెరిగి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఎనభై ఐదు నుంచి ఎటువంటి వివాదం లేని ఆస్తి నేను ఈ రెవెన్యూ అధికారి దగ్గరికి కలిసి పెట్టుకుంటే నా మీద ఎవరైనా క్లెయిమ్ పెడితే ఈ ఆస్తికి కృష్ణమూర్తి వారసుడు కాదు, ఓనరు కాదని కనుక ఎవరైనా పెడితే నా పక్కనోడైనా పెట్టచ్చండి, నా అన్న తమ్ముడే కాదు, నా ఇంటి పక్కోడైనా పెట్టచ్చు, లేకపోతే ఒక అగ్రిమెంట్ సృష్టించవచ్చు.
పెడితే దాన్ని తీసుకెళ్ళిపోయి డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారట. అంటే లిమిటేషన్ లేదు దానికి. చట్టం ఏం చెప్పింది? నీకు క్లెయిమ్ ఉంటే మూడేళ్లలో చేసుకోయ్యా అని చెప్పింది. లిమిటేషన్ లేకుండా డైరెక్ట్గా రూపాయి ఖర్చు లేకుండా నువ్వు డైరెక్ట్గా ఒక ఒక అర్జీ కనుక రెవెన్యూ అధికారికి పెట్టుకుంటే నా ప్రాపర్టీని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెట్టేస్తారట. ఇక డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడితే దానికి ఉండే ప్రభావం ఏంటంటే ఏ బ్యాంకు లోన్ ఇవ్వదు, ఏ వ్యక్తి ఆస్తి కొనటానికి రాడు, ఆ ఆస్తి నాకు నిరుపయోగమైనటువంటి ఆస్తి. దీనివల్ల జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంటంటే కంప్లైంట్ పెట్టినోడు కాళ్ళు పట్టుకుని నేను ఎంతో కొంత డబ్బులు ఇచ్చుకుని అయ్యా డిస్ప్యూట్ లేదని చెప్పించుకోవాలి నేను. మరి ఇది ప్రజల్లో అరాచకం, అశాంతి కలిగించేది కాదా? ప్రశాంతమైన జీవనాన్ని గెలుస్తున్నటువంటి ప్రజలు ఈ రోజున తన ప్రాపర్టీని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ రోజున కొంత బలమైనటువంటి నాయకులు, బలమైనటువంటి ఒక అరాచక శక్తితో అతని దగ్గరికి వెళ్ళి ఏ రకంగా వాడు ఇచ్చిన డబ్బు నేను తీసుకుని దండం పెట్టుకుని నేను బయటికి రావాలి. అంటే భూమి మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా నేను అరాచకం కలిగి ఎప్పుడైతే డి డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో నా ప్రాపర్టీ ఎంటర్ అవుతుందో అప్పుడేం చేస్తారు? డిస్ప్యూటెడ్ రిజిస్టర్ వెళ్ళిన తర్వాత ఒక జాయింట్ కలెక్టర్ క్యాడర్ ఉన్నటువంటి appellate authority, land titling appellate officer L A T O అని ఆయన దగ్గర విచారిస్తారట. ఆయన ఎవరు? ఒక retired joint collector or served joint collector cadre అటండి. ఎంత దుర్మార్గమో చూడండి. కనీసం అంతకుముందు చెప్పినటువంటి ఈ మోడల్ కోడ్లో నీతి ఆయోగ్ చెప్పిందంటే ఏం చెప్పారంటే ఒక న్యాయమూర్తిని నియమించమని చెప్పారు. అలాంటిది పోయి ఒక రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ విచారిస్తాడట. కింద టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఒక క్లెయిమ్ వచ్చింది, తీసుకురండి ఈ డాక్యుమెంట్స్ అని. మరి అతను ఏం చేస్తాడు? అతనికి ఎవరు చెప్తే డబ్బుకో అనేక రకాల ప్రభావాలకు లోబడే ఇది నా ఆస్తి కాదు ఇంకోటిదని చెప్తే దానికి రివిజన్ వెళ్ళాలట, న్యాయస్థానాలు లేదు. రివిజను అప్పీల్ అనేది మా న్యాయవాదులు చాలామంది తెలుసండి. అప్పీల్ అంటేనండి టోటల్ రికార్డును పరిశీలిస్తారు. రివిజన్ అంటే apparent error on the record. అరే అసలు నోటీస్ ఏమైనా ఇచ్చారా లేదా అట్లాంటిది ఇవ్వకుండా పాస్ చేసావో చూస్తారు తప్పితే అతని క్లెయిమ్ జెన్యూనా కాదా చూడరు. రివిజన్కి అప్పీల్కి ఆ తేడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థలోకి చొరబడి ప్రజలలో అశాంతిని కలిగించేటువంటి చట్టం నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి చట్టం. దీన్ని రెవెన్యూ వాళ్ళకి ప్యారలల్ అడ్జుడికేటరీ సిస్టమ్ ఇచ్చేశారు. న్యాయ వ్యవస్థ చేసే అధికారాలని ఎడ్యుడికే రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేశారు. మొన్న మినిస్టర్ గారు చెప్తారు మీటింగ్లో, అసెంబ్లీలో చూశాను, న్యాయ వ్యవస్థలో చాలా ఆలస్యాలు జరుగుతున్నాయి కాబట్టి రెవెన్యూ వాళ్ళకి అడ్జుడికేటరీ పవర్స్ మేము ఇచ్చేసామని. ఎంత దుర్మార్గం అంటే రెవెన్యూ వాళ్ళకి అడ్జుడికేటర్ పవర్స్ ఇచ్చేసి ఈ రోజున అది కాక నా ప్రాపర్టీ డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్పారంటే ఈ ఎంట్రీస్ అన్ని రెండు సంవత్సరాల తర్వాత కంక్లూజివ్ ప్రూఫ్ అయిపోతుందట, మార్కెటబుల్ టైటిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అన్ని చట్టాలు అన్ని సెక్షన్లు చెప్పనండి, రెండు మూడే చెప్తాను, మిగతా మిత్రులు చెప్పాలి కాబట్టి. ఇంకా ఒక దుర్మార్గం ఏమిటంటే నేను ఇచ్చినటువంటి సమాచారం రెవెన్యూ వాళ్ళకి తప్పైనా ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా ఆరు నెలలు జైలు శిక్ష.
యాభై వేలు పెనాల్టీ అట్టండి. ఇదేంటండి, నా ఆస్తి నేను రేపు పొద్దున్న నా తమ్ముడో నా ఇంటి పక్కోడు వచ్చి కృష్ణమూర్తి ఇచ్చింది తప్పు అంటాడు, ఆడు తప్పని రాసేస్తే రెండు ఆరు నెలలు జైల్లోకి వెళ్ళాలా నేను? అంటే ప్రజలలో ఎంత అరాచకం కలిగించేటువంటి ఈ దుర్మార్గపు చట్టాన్ని తీసుకొచ్చి, ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టులో కేసు ఉన్నా, హైకోర్టులో కేసు ఉన్నా, సబ్ కోర్టులో కేసు ఉన్నా, ఏ కోర్టులో కేసు ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకుంటే నాకు కేసులు నడవాలట కోర్టుల్లో, లేకపోతే ప్రొసీడింగ్స్ ఆగిపోవాలట. ఇప్పటికే కనుక డిగ్రీ వచ్చేస్తే వీళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ని తీసుకెళ్ళి ఆ డిగ్రీకి కుడితేనే ఎన్ఫోర్సిబుల్ అటండి డిగ్రీ. న్యాయస్థానం ఇచ్చినటువంటి డిగ్రీలను కూడా నిర్వీర్యం చేసేటటువంటి చట్టం ఈ రోజున మరి లిమిటేషన్ యాక్ట్ అని, స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ అని, అనేక ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ అని అనేక రకమైన చట్టాలు ఉంటే ఆ చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఏకైక చట్టం తెచ్చాం మేము. ప్రజలందరికీ ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళది ఇక మా దీంట్లో మా పేరు ఎంటర్ అయిందంటే చాలు, ఇక మీరు ఏమీ చూసుకోకర్లా, ఆస్తులు ఉండక్కర్లా, కాగితాలు ఉండక్కర్లేదని చెప్తున్నారు. చెప్పడానికి బాగానే ఉంది, కానీ వాస్తవంగా చూస్తే అరాచకం, అశాంతి ఎంత జరుగుతున్నటువంటి దుర్మార్గమైన చట్టం. కాబట్టి ఈ రోజున న్యాయవాదులందరమే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ మేము ఉద్యమం చేస్తుంటే దురదృష్టవశాత్తు నాకు తెలిసి గత డెబ్బై ఎనభై ఏళ్లలో ఎప్పుడు కూడా న్యాయవాదులు రెండు గ్రూప్ అవ్వలేదు. కావాలంటే అపోజ్ చేస్తారు, కోర్టులో మేము ఎలా వాదనిస్తే అలా అపోజ్ చేస్తాం. కానీ ఇప్పుడు ఇదేదో వైసీపీ ప్రభుత్వానికన్నా మిగతా న్యాయవాదులను రెండు గ్రూపులుగా చేసేశారు. ఈ రోజున మేము ఇక్కడికి రెండు వందల మందితో రావాల్సి ఉంటే జనరల్ బాడీ మీటింగ్ కాల్ఫర్ చేశారు. నాకు కంటిన్యూస్గా వీడియోస్ వస్తున్నాయి, సార్ హాల్ అంతా నిండిపోయారు సార్, చాలా సీరియస్గా ఉంది, మీరు వచ్చేయండి సార్ అంటారు. లేదు, అంతకంటే ముఖ్యమైన పనులు నేను మాకు సో మనకి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత మనకి ఇచ్చారు, వారి నోటమ్మట ఒక మాట వస్తే చాలు రేపు ప్రభుత్వాలన్నీ వణికిపోతాయి, అది మీరు మేనేజ్ చేసుకోండి, ఇక్కడ మేము చేసుకుంటాం. లేదంటే ఈ రోజున బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి రెండు వందల మంది రావాలి సార్, రానికుండా మిగతా మా వాళ్ళందరినీ అక్కడ ఉంచాం. కారణం ఏంటంటే చట్టం తెలిసిన వాళ్ళు అక్కడ మాట్లాడాలి, జనరల్ బాడీలో మాట్లాడాలి, ఆ ఉద్దేశంతో చేశాము. ఇలాంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి రెవెన్యూ అధికారులను తీసుకొచ్చి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా, జాయింట్ కలెక్టర్, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్స్ని కూడా తీసుకొచ్చేసి అప్పలేట్ ఆఫీసర్గా తీసుకొచ్చి ఈ చట్టాన్ని అంతే కదండి, నేను మార్టిగేజ్ పెడితే బ్యాంకుకు మార్టిగేజ్ పెట్టినా వాడి దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలట, నేను పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినా వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలట, తెచ్చుకుంటేనే పవర్ ఆఫ్ అటార్నీ వ్యాలిడ్, తెచ్చుకుంటేనే ఆ తనఖా valid. Transfer of property act చెప్తా ఉంది చక్కగా, ఏ రోజునైతే ట్రాన్స్ఫర్ జరిగిందో, ఇంట్రెస్ట్ జరిగిందో ఆ రోజు నుంచి అతను హక్కులు వచ్చినాయి అని. దాన్ని నిర్వీర్యం చేస్తూ అన్ని చట్టాలని తూట్లు పొడిచేసి, తూట్లు పొడిస్తే పొడిచిందండి, తర్వాత మనం చూసుకోవచ్చు. కానీ ప్రజల్లో అశాంతిని మనం సహించకూడదు. అరే నా చక్కగా వివాదం లేనటువంటి నా ఆస్తిని ఒక చిన్న ఉత్తరం ముక్క రాసేసి వివాదంలోకి తీసుకెళ్ళిపోతే నా పరిస్థితి, సామాన్య మానవుడి పరిస్థితి ఏమైపోతుంది? ఆ ఉద్దేశంతో ఈరోజు న్యాయవాదులందరమే రోడ్ల మీదకి వచ్చి మేము ఉద్యమాలు చేస్తున్నాం. మా ఉద్యమానికి తప్పనిసరిగా మరి జనసేన అధినేత మాకు తప్పనిసరిగా మా అందుకు మాకు తోడు నీడగా ఉంటారని, మా ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తారని ఈరోజు మా బాధల్ని ప్రజల తరఫున మేము చెప్పడానికి వచ్చాం. మమ్మల్ని ప్రజల్ని కూడా వెళ్ళనీయకుండా మేము మీటింగ్ పెడుతుంటే అరెస్ట్ చేసేస్తున్నారు. చాలా దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. మరి దీనికి మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మిగిలిన న్యాయవాద మిత్రులు ఉన్నారు, కొన్ని విషయాలు వాళ్ళు కూడా చెప్తారు, మొత్తం నేను చెప్పుకున్నాను. ఈ మరి సానుకూలంగా మా ప్రజల యొక్క బాధలని మా తరఫున విన్నందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.